నీవు వచ్చిన బిడ్డ 23 సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంత ప్రజలకి నేను సుపరిచితుడు కాబట్టి ఎమ్మెల్యేగా, ఆనాటి తెలంగాణ ఉద్యమకారుడిగా, తొలి ఆర్థిక మంత్రిగా, కరోనా కష్టకాలంలో ఆరోగ్య మంత్రిగా నేను చేసిన సేవలు, నా పని విధానం అంతా కూడా వారి కళ్ళ ముందుంది. కాబట్టి నేను తెలియని మనిషి లేడు, నేను తెలియని కుటుంబం లేదు. ఇక్కడ ఓ కులంతో, ఒక మతంతో, ఓ పార్టీతో అనే పద్ధతి కాకుండా అన్ని వర్గాల, అన్ని పార్టీల నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, నిన్నే తప్పకుండా గెలిపించుకుంటా బిడ్డ, నీ పనితనం మాకు తెలుసు అనేటువంటి భావన వ్యక్తమవుతుంది. ఈ రెండింటిని చూసినప్పుడు మేము మరింత ఉత్సాహంతో ప్రజల ముందు మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. మా ప్రతినిత్యం 6 గంటలకు మొదలైతే రాత్రి 10 గంటల వరకు అఫీషియల్ ప్రచారం ముగిసిపోతే 1 గంట 2 గంటల వరకు కూడా వాళ్ళంతటా వాళ్ళ ప్రజలు వచ్చి మమ్మల్ని కలిసి మాకు మద్దతు ఇస్తున్న తీరు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఏ కాలనీలకు ఆ కాలనీలు, ఏ గేటెడ్ కమ్యూనిటీకి ఆ గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్స్, వాళ్ళ పాలక మండలి వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళే టిఫిన్ ప్రొవైడ్ చేసుకొని, వాళ్ళే మైక్ ఏర్పాటు చేసుకొని మమ్మల్ని పిలుస్తుంటే అందుకోలేకపోతున్నాం మేము. 70 రోజులు ఎట్లా గడిచిపోయిందో అన్నట్టుగా ఉన్నది. ఈ మొత్తంగా చూసినప్పుడు అనిపిస్తున్న మాట ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళకి తెలియదు, వాళ్ళకి పెద్ద చరిత్ర లేదు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరికి తెలియదు. నేను వాళ్ళ మనిషిగా అంగీకరించింది కాబట్టి మంచి మెజారిటీతో మిమ్మల్ని గెలిపించుకుంటాం. అసలు వాళ్ళ మాటలు వింటుంటే వేరే పార్టీలకు డిపాజిట్ వస్తుందా అనేటువంటి పద్ధతిలో ఉంది. రెండు పార్టీల కార్యకర్తలు కానీ, రెండు పార్టీల నాయకులు కానీ వాళ్ళు కూడా అంటున్న మాట ఏంటంటే, మేము పోటీ పడలేమన్నా ఢిల్లీలో మోడీ గారు కావాలని కోరుకుంటాను, malkajgiriకి మీరు రావాలని కోరుకుంటున్నాను. మీరు వస్తే మా malkajgiriకి గుర్తింపు గౌరవంతో పాటుగా బ్రహ్మాండమైన రోడ్ నెట్వర్క్ ఏర్పడుతుంది, మంచి మెట్రో రైల్ వ్యవస్థ ఏర్పడుతుంది, మంచి ఫ్లైఓవర్లు వచ్చే ఆస్కారం ఉంటుంది, డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడుతుంది, IT కారిడార్లు వస్తాయి, ఇండస్ట్రియల్ కారిడార్స్ వస్తాయి, ఓ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు వస్తాయి. వీటితో పాటుగా ఇవాళ ప్రశాంతత వస్తుంది, మంచి విద్య, మంచి వైద్యం కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. నీకు చాలా అపారమైన అనుభవం ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మాకు ఇవన్నీ వస్తాయని భావన ఉంది. కాబట్టి malkajgiri ఇప్పటిదాకా వాళ్ళు వాడుకున్నారు బిడ్డ, ఈ దఫా నీ సర్వీసెస్ మాకు ఉపయోగపడతాయనేటువంటి భావన వ్యక్తం చేస్తూ ఉంటారు. అందువల్ల ఏ సర్వే సంస్థలకు అందనటువంటి రిజల్ట్ రేపు malkajgiriలో రాబోతుంది. వీళ్ళంతా 20% బీఆర్ఎస్కు, 25% కాంగ్రెస్ పార్టీకి, 55% బీజేపీకి అని చెప్పే సర్వే సంస్థలు వస్తున్నాయి. ఏ సర్వే సంస్థలు చూసినప్పుడు కూడా పరిపరి విధాల ఈవెన్ ప్రభుత్వం చేయించుకునే, గవర్నమెంట్ చేయించుకునే ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్స్ సహా అన్నిటికన్నీ ఇక్కడ గెలిచే వ్యక్తి ఈటల తప్ప మరొకరు లేరనే భావన వ్యక్తమవుతుంది. కాబట్టి ఈ 70 రోజులు చూసిండు. ఈ 5 రోజుల పాటు ప్రజలే కథానాయకులై అపార్ట్మెంట్స్ పాలక మండలి కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీ పాలక మండలి కావచ్చు, 24 సంవత్సరాల కాలంలో నాతో ఉద్యమకారులుగా, నాతో రకరకాల సందర్భాల్లో ఇంటరాక్ట్ అయిన వాళ్ళుగా, పరిచయం ఉన్న వాళ్ళుగా, ఎవరికి వాళ్ళే కథానాయకులై బూతులలో మీరు ఓట్లు వేయడమే కాకుండా వేయించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.